LRS భూములను ఉచితంగా క్రమబద్ధీకరిస్తామని ఎన్నికలకు ముందు చెప్పి మాట మార్చిన కాంగ్రెస్ పార్టీ వైఖరికి నిరసనగా BRS నాయకుల ఆధ్వర్యంలో బుధవారం రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు చేపట్టిన ఈ ఆందోళన కార్యక్రమం సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ నడిపల్లి అభిషేక్రావు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు LRS భూముల క్రమబద్ధీకరణ తదితర ఉచిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక మాట మార్చి ప్రజలను మభ్యపెడుతున్నారని ఆరోపించారు. సామాన్య ప్రజలను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేస్తుందని మండిపడ్డారు. LRS ఉచిత క్రమబద్ధీకరణతో పాటు ఆరు గ్యారంటీలను సత్వరమే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
తెలంగాణలో ప్రజలందరినీ కూడా మోసపూరితం చేసుకుంటూ ప్రభుత్వం అంతా కూడా కాలయాపన చేసుకుంటూ ఏది కూడా ఏ పనులను కూడా వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పింది కానీ ఎలక్షన్ అప్పుడు చెప్పింది కానీ ఏది కూడా ముందుకు పో సాగడం లేదు. అందులో భాగంలో ఇవాళ LRS అప్పుడు ఇప్పుడున్న డిప్యూటీ సీఎం కానీ ముగ్గురు మంత్రులు కానీ ఎల్ఆర్ఎస్కి ఎలాంటి ఫీజు లేకుండా ఉచితంగా మేము ఇస్తామని చెప్పి ఆ రోజు అన్నీ ఉచితాలే అని చెప్పుకుంటా ఎలక్షన్ పోవడం జరిగింది. వాళ్ళు ఇవాళ గవర్నమెంట్ రాగానే ఎలాంటి ఫీజులు లేకుండా ఇలా LRS కావాలని ప్రజలందరూ కూడా మీకు ఓట్లేస్తే ఇవాళ LRS కూడా మళ్ళీ రుసుముంటుంది అని చెప్పి ఇవాళ మాట్లాడడం జరుగుతున్నది. ఇవాళ ప్రజలు ఎందుకు ఇట్లా మభ్యపెట్టి మీరు ఎన్ని ఇన్ని రోజులు ఇలా చేస్తున్నారు అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మేమందరం కూడా BRS పార్టీ పక్షాన ఇవాళ గౌరవ కొప్పులీశ్వర్ గారి ఆధ్వర్యంలో, కోరకంటి చంద్ర గారి ఆధ్వర్యంలో ఇక్కడున్న కార్యకర్తలందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా LRS రుసుములు లేకుండా ఫీజు చెల్లించే దిశలో మేమందరం కూడా ఎంతటి ధర్నాలకైనా సిద్ధమవుతాం. ఇవన్నీ కూడా మీరు ఆరు గ్యారెంటీలు కానీ ఇవన్నింటినీ కూడా ఏది కూడా మీరు ఏదో నామవాస్తం వాళ్ళ అప్లికేషన్ తీసుకుంటా ముందుకెళ్తున్నారు కానీ ఏది కూడా అయితే పోతే కూడా ఎవరికి కూడా నమ్మకం లేకుంటున్నది. ఖచ్చితంగా గుణపాఠం చెప్పే విధంగా కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్పే విధంగా బొందబెట్టే చెప్పే విధంగా ఇలా BRS పార్టీ కార్యకర్తలందరూ కూడా కంకణం కడుతున్నారు. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్లో ఇంకెన్ని అబద్ధాలు చెప్పి మీరు ఇంకా ముందుకొస్తారనేది కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇప్పటికే ఇన్ని అబద్ధాలు చెప్పి ఇవాళ మీరు ప్రభుత్వంలోకి వచ్చిర్రు. ఇక రాబోయే కాలంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్రజల్ని మిమ్మల్ని ఒప్పుకునే విషయంలో లేరు. ఖచ్చితంగా ఎంపీ ఎలక్షన్లో భారీ మెజార్టీ తోటి BRS పార్టీ గెలవబోతున్నదని కోరుకుంటున్నారు.
అనంతరం కార్పొరేషన్ కమిషనర్ శ్రీకాంత్ కు పార్టీ శ్రేణులు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కల్వచర్ల కృష్ణవేణి, జనగామ కవిత సరోజిని, నాయకులు బొడ్డుపల్లి శ్రీనివాస్, తోటవేణు, నిజాముద్దీన్, పిల్లి రమేష్, తోకల రమేష్, నూతి తిరుపతి, అచ్చవేణు, దుమ్మటి వాసు, మెతుకు దేవరాజ్, అడ్లూరి రాములు, తిమోతి తదితరులు పాల్గొన్నారు.